President Dhaba family and restaurant A C. దీన్ని అంకాలమ్మ వీధి అంటారు. స్వాగత లాడ్జ్ ముందు నెల్లూరు రోడ్డు. చూ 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 తీసుకోవచ్చు కదా.
అంటే ఏదో జోష్లో ఉన్నాం.
మా ఇంటీరియర్ అయితే సూపర్ ఉంది. ఖాళీగా అయితే లేవు, అందుకని కూర్చొని ఉన్నాం, వెయిట్ చేస్తున్నాం నెక్స్ట్ కౌంటర్ కోసం.
ఏమవుతుంది?
ఖాళీ అయితే అయిపోయింది. వచ్చినాం మేము లోపలికి. లోపల డిజైన్ అయితే సూపర్ ఉంది.
దీన్ని నిలేసింది ఒక లాంతర్ పెట్టిండ్రు, మళ్ళీ ఫుల్ లాంతరు పొగరాదు. ఇట్లాంటి చెప్పుకోండి.
లాంతర్ మాదిరి ఇక్కడ ఒక లాంతర్ ఉంది. ఈ లైట్లు వెలుగుతాయి వేయించింటూ ఒకసారి చుట్టూ.
లాంతర్లు వేసారు, సూపరు.
ఇది వెలిగింది సూపరు.
గుడ్లో లైట్ పెట్టిండ్రు.
అది వెలిగింది సూపరు. బాగుంది లోపల.
రూపాయలు డబ్బులు ఎవరు కాడ ఇప్పుడు ఆ రమ్మి రెండు వందల యాభై యాడ్ చేసి కొట్టి డబ్బులు పెట్టిండు.
లోపలే సూపర్ ఉంది. లోపలే హ్యాండ్ వాష్ చేసుకునేకి కొన్ని డాబాల్లో బయట కడుక్కొని పోవాలి, కానీ మనం ఎక్కడే కడుక్కుందాం.
డబ్బులు ఒరే డబ్బులు నేను ఆడికి
రికార్డ్ అవుతుందిగా.
అట్ట కాదురా, ఉండురా. హ్యాండ్ వాష్ చేసుకున్నాం, ఇంకా ఆర్డర్ ఇద్దాం మనం కూర్చొనేసి. నా వచ్చి నాన్న వచ్చిండు.
అంటే ఏం జరిగింది ఏమన్నా?
బ్రోస్, నేనైతే ఇది ఫస్ట్ టైం అన్నమాట తీయడం, డాబాకి వచ్చి మన ఛానల్లో పెట్టడం ఇలాంటి వీడియో. సో ఫస్ట్ కొంచెం తడబడిగా ఉంటుంది, సో ఎటో ఒకటి లాగిచ్చేయండి. లోపల డిజైన్ అయితే బాగుంది.
రెండు వందల యాభై ఆరు పెట్టిన ఆరు ఉంది.
మేము ఆర్డర్ ఇవ్వడానికి అయితే మేము ఏమంటారు మాట్లాడుకుంటున్నాం ఆర్డర్ ఇవ్వడానికి ఏమిద్దామని.
నువ్వు నన్ను లాక్కు మధ్యలోకి.
ఉంది కానీ ఇదేంటి
మామూలుగా ఏ డాబాకు పోయినా మనకు ఎక్కువ మోతాదులో వచ్చేది అంటే లాలీపాప్, తర్వాత ఎస్పీ బిర్యానీ.
మనం టైం వచ్చినప్పుడే కదా
సో మనం ఒక లాలీపాప్ ఇద్దాం.
నీకు లాలీపాప్ లాలీపాప్ రెడీ చెప్తావా? ఏంటది? చూస్ విత్
లాలీపాప్ విత్
రోస్ట్ నా సాస్ sauce और
sauce, sauce last lollipop sauce, తర్వాత ఎస్పీ
दो ఎస్పీ एक మినిట్, ఇంకేం చెప్దామా వద్దా?
రెండు ఎస్పీ, ఒక దో ఎస్పీ, ఒక లాలీపాప్. లాలీపాప్
దో ఎస్పీ एक లాలీపాప్.
और कुछ దావ్ నైన్.
ఎవరి గురించి మోల్దంలే.
మేమైతే ఇప్పుడు వచ్చేసి రెండు ఎస్పీ ఇచ్చినాం, ఒక లాలీపాప్ ఇచ్చినాం.
ఇప్పుడు ఆట కూడా బిల్లు కొట్టిండు డబ్బులు ఇచ్చినా పెట్టి
అవునా?
కొంచెం లాలీపాప్లు తింటుంటే బాగుంటుంది, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.
పవన్ గాడు వాడు కాము తింటుంటే
వేరే ఏమి ఇచ్చినా కూడా కొంచెం తక్కువ మోతాదులో వచ్చినట్టు ఉంటుంది, అది తిన్నట్టు ఉండదు. కానీ లాలీపాప్ ఇస్తే ఏంటంటే కొంచెం ఎక్కువ వచ్చినట్టు ఉంటుంది, తిన్నట్టు ఉంటుంది. అందుకని లాలీపాప్ ఆనియన్ ఇచ్చిండు ఫస్ట్, టిష్యూలు ఇచ్చిండు, తర్వాత ప్లేట్. అన్న మేము తుడుచుకుంటాం అన్న, మీరేం దొరకదు,
चलो,
హమ్ క్లీన్ కరేగా.
టెన్షన్ नहीं है.
టెన్షన్ మాత్రం
ఆనియన్స్ ఇచ్చిండు, తర్వాత నిమ్మకాయలు ఇచ్చిండు, టిష్యూలు ఇచ్చిండు కాబట్టి కొంచెం తుడుచుకుందాం.
నేను.
నాకు చేస్తే ఆడంది రాదు,
క్యారం బోర్డు మనం ఫిజికల్ ఆడుకోవాలా,
అంతా లోపల డిజైన్ అయితే బాగుంది, నైట్ ఇంకా బాగుంటుంది.
కొంచెం రెగ్యులేసి వస్తే
ఇది అదిరిపోద్ది.
అట్లా చెప్పాలరా వాళ్ళకి.
మొబైల్ ఇక్కడ పెట్టుకుని తినేద్దాం. తినేటప్పుడు ఎందుకు మైక్ ఇదే బాగుందిలే.
ఆ మైక్ తెచ్చుకోకూడదు.
మైక్
మైక్ ఎక్కడ పోయావు మైక్? అరా సినిమాలు చూసినావారా?
ఆ కోతులు చూడు ఎలా ఉంటారు.
ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఒకటే కామెడీ, ఎక్కడ డిసప్పాయింట్ ఉంటుంది, భలే ఉంటుంది.
సినిమా భలే ఉంటుంది. ఈ నేరానికి ఏమైంది కదా,
ఆ డబ్బులు ఎట్లా ఆడాలో నేర్చుకోవాల్సిందే.
వెయిట్ చేస్తూ ఉంటా, నోట్లో నీరు అయితే ఊరిపోతూ ఉంటాయి.
వాళ్ళు ఏం వచ్చు నాకు అవ్వ కొడుకు క్రియేట్ చేయడా,
కొంచెం ఆర్డర్ ఇచ్చి వచ్చే ముందే కొంచెం మనకు నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి, ఒకటి తలుసుకుంటూ ఉంటాయి.
డబ్బులు
అది ఆడుతుండేవాడు నేను.
ఉత్త ఆనియన్ ముందే తినాలంటే అవ్వదు, నిమ్మకాయలు కూడా ఇచ్చింది కానీ తిన్న అవ్వదు.
తినమని చెప్తారు వాళ్ళు కూడా.
లాలీపాప్ అయితే తెచ్చిండు అన్న, రౌండ్గా ముద్ద ముద్దగా నోరు ఊరిస్తున్నాయి. నాకైతే నీళ్లు పడుతున్నాయి, కెమెరా మీద కూడా పడుతున్నాయి నీళ్లు మొబైల్ మొబైల్ మీద. ఒకటైతే తీసుకుని వేసుకుందాం. పట్టుకుంటే పెద్దదే పట్టుకోవాలి. నాకు నిజం చెప్పాలంటే స్పైసీ ఇష్టం బాగా. స్మెల్ అయితే సూపరు, బాగుందా?
భలే ఉందిరా.
మనోళ్ళు కూడా బాగుంది అంటుండ్రు. ఇది రెండోసారి మేము రావడం. ఫస్ట్ వచ్చేసి వీడియో తీయలేదు, అంటే ఎక్కడ పోయినా వీడియో తీయలేదు ఇంతకుముందు. ఇదే ఫస్ట్ టైం చేయడం. క్రిస్పీ క్రిస్పీగా ఉంది. ఆనియను లాలీపాప్ రెండు కలిపి. సో మనం లాగించేద్దాం ఇప్పుడు. సూపర్ ఉంది నిజం చెప్పాలంటే. ముక్క కొరకు అనే నోట్లో వేసుకున్న నవ్వులు. నేనైతే రెండు లాలీపాపులు తిన్నా. ఇప్పుడు ఎస్పీ బిర్యానీ వేసుకుంటా. ఎస్పీ
ఆపేసినావా?
చేస్తున్నారా? రైస్ అయితే వేసుకున్నా, బాగుంది రైస్.
పీసులు అయితే వేసుకుంటున్నాం. వర్క్ కెమెరా కార్డు చూపి. అరే అరే
నువ్వు కెమెరా ఖాళీ చేయాలి, నేను పెడతాను, వేస్తాను. నువ్వు ప్లేట్ పడదగిన
క్రిస్పీ క్రిస్పీగా ఉంది.
తంబాకు మీన్స్
మళ్ళా ఉండదు తంబాకండి అక్కడ.
పీస్తో ఒకటి పెట్టుకుందాం.
భయాకు బులాకు ఆనియన్ లాభాలు
బెల్ ఉంటే బాగుండు. నెక్స్ట్ టైం
వాళ్ళు ఉన్నాం ఉండాలి.
సారు వేసుకుందాం. ఏం తింటా, ఏందో ఆలోచిస్తున్నావు చెప్పాలనుకున్నప్పుడు కలుపుకుందాం.
కలుపుకుందాం.
చింటూ సిక్స్ థర్టీ తర్వాత ఫొటోస్ నీ దగ్గరే ఉన్నాయి కదా.
తించుట్టు ముందు ఇబ్బంది పడుతున్నావు.
నాలుగు వేలు ఐదు వేలు ఉందిరా వాషింగ్ మిషన్, తెచ్చుకో.
కావాలరా
హెవీ అమౌంట్ కాకుండా ఓన్లీ కూర్చుంటుంది అంతే. అది తీసి మనమే ఆరేస్తాం.
రౌండ్ స్ట్రాంగ్ అయిపోద్ది.
అది ఎప్పుడంటే స్టార్టింగ్ మనం స్టార్టింగ్ మనం రేకులు వేసుకునేటప్పుడే ఇక్కడ ట్యాంక్ వస్తుందని ఇక్కడ పైప్ వేసుకున్నాం అనుకో, దాని మీద బరువు ఆగుతుంది.
అంత కాదు అంతేలే.
మొన్న అనవసరంగా పగలదు ఇంకా రేకులు వేసుకున్నాం అనుకుంటున్నాను, మొత్తం కాలుతుంది ఇల్లు అంతా.
మొదలు పడతానా అరేకులకే అట్ట అది పోయి చక్కెర లాంటి పైన అంటే
గుడ్డు
అదే చేయాలంట.
లీకులు జాయింట్లు కాడే కదా, జాయింట్లు కాడేనా?
దీంతో నంచుకొని తింటుంటే అట్టుంటుంది.
नहीं तो सेपरेट करता वो क्या बनाते हैं वो।
నిమ్మరసం ఒకడు ఉండరా పీర్ చికెన్ అనుడు, అంతా మటన్ ముందు పెట్టుకుంటారు, ఇంత ప్లేట్ నిండా తింటా ఉంటాడు. మిలియన్స్లో ఉంది వ్యూస్.
నువ్వు ఆపకుండా నేను మా బామ్మర్ది తిన్నాను మేడం.
మొత్తం ఖాళీ అయిపోయింది బ్రో. ఇంకా బిల్ పే చేసుకోవడమే. ఇంకొచ్చేసి థమ్స్అప్ అయితే తాగుతున్నాం.
ఏం తెలుసా?
సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మరొక టేస్టీ ఫుడ్తో. చూపించంటు బిల్ అయితే వచ్చింది. మొత్తం సెవెన్ ఫిఫ్టీ అయింది. రెండు చికెన్ లాలీపాప్, ఒక chicken lollipop two seventy, S P two ten, తర్వాత థమ్స్అప్ మూడు తీసుకున్నాం అరవై. సో రీజనబుల్ ప్రైసే.